మిస్ అవ్వకుండా ఉండింది.
ఇదమేవావరుంధే క్షేమేవాదే భవంతి కీర్త్యాः క్షేమో వై రాష్ట్రస్య సంతోపాపः క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మొత్తం ఉందా?
ఉమ్.
చేస్తా ఉండు.
షాక్ కొట్టింది ఒక్కసారిగా.
దినేష్ దినేష్ ఒక పావుగంట పావుగంట కార్యక్రమం అయిన తర్వాత పిల్లలా?
ఎవరికి పంపుతాడు.
<laughs> పాలకొల్లు ఏది?
వెనకరమ్మా, నీడ పడుతుంది.
దేవదేవస్య శ్రీమతో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆశ్రిత పరిపాలకస్య అర్చావతార స్వరూపస్య అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణగణైక తారస్య శ్రీ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేత శ్రీ పట్టాభి రామచంద్రస్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గోత్ర వంశ్య అభివృద్ధి సిద్ధ్యర్థం లోకక్షేమార్థం కరిష్యమాన వార్షిక బ్రహ్మోత్సవ కర్మణి అద్య అంకురార్పణ కర్మాంగం మృత్సంగ్రహణ కర్మ కరిష్యే ఇది సంకల్ప్య. మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మృత్సంగ్రహణం. మృత్ అంటే మట్టి, సంగ్రహణము అంటే తీసుకోవడం. మరి ఈ మట్టిని ఎక్కడ తీసుకోవాలి అంటే వల్మీకము వద్దకు వెళ్ళి వల్మీకాన్ని అర్చించి ఆరాధించి అక్కడుండేటువంటి మట్టిని తీసుకోమని చెప్తుంది శాస్త్రం. మరి వల్మీకము అంటే పుట్ట, పుట్ట వద్దకు వెళ్ళి ఆ పుట్టను అర్చించి అక్కడుండేటువంటి మట్టిని తీసుకువచ్చి అంకురార్పణ చేయమంటూ ఉన్నారు. మరి మనకు అలాంటి అవకాశం ఇక్కడ చేరువలో లేదు కాబట్టి పుట్టమట్టిని తీసుకువచ్చి అమ్మవారి యొక్క ఆకృతిని గాంచి ఆ అమ్మవారిని ధరణిని అందులోకి ఆవాహన చేసి ఆ అమ్మవారిని అర్చించి ఆ యొక్క మట్టిని మనం సంగ్రహించబోతూ ఉన్నాం. ఇలా తీసుకొని అంకురార్పణ చేయడం ద్వారా చక్కగా రాజ్యమంతా కూడా సుభిక్షముగా ఉంటుందని, పాడి పంటలు వృద్ధి చెందుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మరి దేవాలయంలో ఏదైనా ఒక పూజ చేస్తున్నాము, ఒక అర్చన చేస్తున్నాము, ఒక కైంకర్యాన్ని భగవంతునికి నిర్వర్తిస్తున్నాము అంటే అందులో ఆంతర్యము లోకమంతా క్షేమంగా ఉండాలి అనేటువంటి సంకల్పం. అందుకనే మనం బ్రహ్మోత్సవం మొదలు పెడుతూ ఇందాక సంకల్పంలో కూడా మమ సహ కుటుంబానాం అస్మిన్ గ్రామే నివాసినానాం సర్వేషాం భక్తజనానాం, ఈ గ్రామములో నివసించేటువంటి సకల భక్తులు కూడా క్షేమంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతోనే మన కార్యాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. కాబట్టి ఈ ధరణి యొక్క అనుగ్రహము చేత లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి, పాడి పంటలన్నీ కూడా వృద్ధి చెందాలి. అందుకోసమే అంకురాలను ఉత్పత్తి చేయడం కోసంగా అంకురార్పణ చేస్తాం. చక్కగా పొలంలో విత్తనాలు బీజావాపన చేస్తారు. అవి కొన్ని రోజులకు మొలకలుగా, మరికొన్ని రోజులకు వాటి ఫలాలను ఏవైతే అందజేయాలో వాటన్నింటినీ అందించి చక్కగా ఆ రైతు యొక్క అభివృద్ధిని చేకూరేట్లుగా అనుగ్రహిస్తాయి. అలాగే మనం చేసేటువంటి ఈ అంకురార్పణ ఎందుకయ్యా అంటే భగవంతుడికి మనం సమర్పించేటువంటి ఈ కైంకర్యం భగవంతుడు స్వీకరిస్తున్నాడో లేదో తెలుసుకోవాలి అంటే అంకురార్పణ చేయమని చెప్తూ ఉంది శాస్త్రం. ఈ అంకురార్పణలో మరి సప్తాహ్నికంగా మన బ్రహ్మోత్సవాన్ని మనం నిర్వర్తించుకుంటూ ఉన్నాం. ఈ సప్తాహ్నిక బ్రహ్మోత్సవమునందు 3 రోజులలో అంకురాలు మన కంటికి కనపడితే ఉత్తమమైనటువంటి పూజను భగవంతుడికి సమర్పిస్తున్నట్లుగా దీని యొక్క శాస్త్ర వచనాన్ని మనకు తెలియజేస్తున్నారు. 5 రోజుల్లో కనిపిస్తే మధ్యమంగా, 7 రోజుల తరువాత కనపడితే అధమాధమముగా ఈ పూజను భగవంతుడు స్వీకరించాడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేయడం కోసంగా ఆగమ శాస్త్రమునందు విశేషంగా మృత్సంగ్రహణము అంకురార్పణ తెలియజేసి ఉన్నారు. కాబట్టి ఈ లోకమంతా కూడా క్షేమంగా ఉండాలనేటువంటి సంకల్పంతో మనం నిర్వర్తిస్తున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో మృత్సంగ్రహణ ధరణిని ఆవాహన చేస్తున్నారు. మరి ధరణిని ఆవాహన చేసి సంగ్రహించాలి అంటే వరాహుడు కావాలి. ఆ భూమాతను తీసుకోవాలి అన్నా, ఆ భూమాతను ఛేదించాలి అన్నా స్వామి చెప్తాడు కాసేపు అయితే. ముఖ బాహు స్తన అంగ్రిషు గణిస్వా, అమ్మవారి ముఖము నుండి స్తనముల వరకు కూడా ఆ బాహువులనంతా కూడా సంగ్రహిత్వ చక్కగా ఉండేటువంటి మన కళ్ళకు కనపడుతున్నటువంటి ఆయుధాలతో విచ్ఛిన్నము చేసి స్వీకరిస్తాం. మరి ఆ విచ్ఛిన్నం చేసేటువంటి అధికారం ఒక్కరికే ఉన్నది, ఆ ఒక్కరు వరాహుడు. ఎందుకంటే వరాహుని యొక్క అనుగ్రహం భూమాత కాబట్టి, భూమాత వరాహుడు రక్షించబట్టి భూమాత ఉన్నది కాబట్టి, ఆ యొక్క వరాహుడి సేవ చేస్తూ ఉన్నది కాబట్టి వరాహుడు కూడా భూవరాహుడు అయ్యాడు. అందుకనే వరాహస్వామిని మనం చూస్తే తన కోరలపై భూమి కనపడుతుంది. ఆ సేవ చేసింది కాబట్టి భూవరాహునిగా మారినటువంటి అవతారాన్ని మనమంతా కూడా దర్శించి ఉన్నాం. కాబట్టి ఆ వరాహుణ్ణి ఆవాహన చేస్తారు. అమ్మవారిని ఆవాహన చేసి ఆ అమ్మవారికి అర్చనాది కైంకర్యాన్ని అందజేసి అష్టదిక్కుల యందు కూడా బలిని సమర్పణ చేసి ఆ మృత్యును మనమంతా కూడా సంగ్రహించడం జరుగుతుంది. తిలకిద్దాం. గోవిందా జై శ్రీరామ్. ఆచార్య పుణ్యాహవారిణా ప్రక్షాళ్య ఓం येన దేవాః పవిత్రేణ తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రసునేతి సహమా పునాతు
సోమస్యావరుణ సమీచ్య
యమో రాజా ప్రమృణాభిః పునాతు మా
జాతవేదావోర్జయంత్యా పునాతు.
ఓం రూం రూం ఆధారశక్త్యై నమః ఇత్యావాక్య ఓం ధం ధరణ్యై నమః. ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నోధరా ప్రచోదయాత్.
ఆగచ్చాగచ్చాగచ్చేత్యావాక్య ప్రణామా స్వాగతా ప్రతిమా సన్నిధి సన్నిరోధ సాముఖ్యముద్రా ప్రదర్శ్య హృదయాయ నమః. సరసే స్వాహ శిఖాయ వషడ్ కవచాయ హం నేత్రాభ్యామౌషడ్ అస్త్రాయ వడితి దిగ్బంధయా కిరీటా కుండలా వనమాలా శ్రీవత్సా కౌస్తుభా చక్రా శంకా పద్మాగత పాదాగ్రే.
అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందజేస్తారు. రేపటి రోజున కలశ ఆవాహనలు, ఆరాధనాది కైంకర్యాలు, ద్వారతోరణ ధ్వజకుంభ ఆవాహనలు, ఆరాధనాది కైంకర్యాలు ఉంటాయి. అలాగే గరుడ హోమము, ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులకు తెలియజేస్తున్నాం, విశేషంగా ఎవరైనా సంతానార్థులు ఉన్నట్లయితే, సంతానం లేనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి రేపటి రోజున గరుడ ప్రసాదం అందజేయడం జరుగుతుంది. కావున ధ్వజారోహణ సమయమునందు చక్కగా మీరందరూ కూడా 10:30 11 గంటలకు ఇక్కడికి వచ్చి జరిగేటువంటి హోమాన్ని తిలకించి ధ్వజారోహణ యందు అష్టదిగ్బంధన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని గరుడ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అలాగే సంతానార్థులకే కాదు, ఆరోగ్యం కోసం వచ్చేటువంటి వారు, ఉద్యోగం కోసం వచ్చేటువంటి వారు ఏదైనా వాంఛలతో గరుడ ప్రసాదాన్ని స్వీకరించవచ్చును. కాబట్టి తప్పనిసరిగా భక్తులందరూ కూడా జరిగేటువంటి ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే నిత్య హోమం ఉంటుంది, నిత్య ఆరాధన ఉంటుంది. జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ. రేపు ఇక్కడ గద్యం చెప్పి ఇక్కడ బలి వేస్తాం, మనం పొడి ప్రసాదం ఇచ్చేస్తాం. రేపు సాయంకాలం నుంచి గ్రామ బలి. దాన్ని భజంత్రీలు ముందుకు రండి అయ్యా. గంట తీసుకున్నాను.